కుప్పం సీఐ మల్లేష్ యాదవ్తో పాటు రాళ్లబుదుగురు, గుడుపల్లి ఎస్ఐలు వారి సిబ్బందిని టీడీపీ మహిళా విభాగం చిత్తూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చంద్రకళ ఘనంగా సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. శాంతిపురం మండలం ముల్లూరు కృష్ణాపురం గ్రామానికి చెందిన ఓ మహిళ రోడ్డుపై వెళ్తుండగా కొందరు దుండగులు మహిళ మెడలోని గొలుసును లాక్కెళ్లడం జరిగిందన్నారు. ఈ విషయమై బాధితురాలు వెంటనే పోలీసులను సమాచారం అందించగా స్పందించిన పోలీసులు వెంటనే సీసీ కెమెరాల సహాయంతో దుండగులను గుర్తించి ఒక నెల రోజుల్లో దొంగతనానికి గురైన గొలుసును బాధితురాలకు అప్పగిస్తామని హామీ ఇచ్చినట్టు తెలిపారు. వారు చెప్పిన విధంగానే దుండగులను అదుపులోకి తీసుకుని బాధితురాలు పోగొట్టుకున్న సొత్తును ఆమెకు అప్పగించడం హర్షించదగ్గ విషయమన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు మంచి పేరు తీసుకొచ్చేలా పనిచేసిన పోలీసులను అభినందించారు.
వెరీ గుడ్. చంద్రం మొత్తానికి హైలైట్ చేసేసింది.
హైలైట్ కాదు సార్, ఆయన మీ సపోర్ట్ ఉండాలి ఎప్పటికీ.
చంద్రమ్మ స్క్వేర్.
అనేది
రా సీను, డ్రైవింగ్ ఆ రోజు నువ్వే కదా. రా రా రా.
చాలు.
ఏ వాళ్ళిద్దరు ఉన్నారు కదా స్పెషల్ పార్టీ వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోండి.
రండి.
అప్పుడే రమ్మండి సార్ వాళ్ళు.
రామ్మా, రండి.
రామ్మా, నువ్వు కూడా
రామ్మా.
ఇమీడియట్ గా చేస్తాం. సంతకం పెట్టించుకొని నువ్వు నెంబర్ చేసే బాధ్యత నీది, అది చెప్పు.
రా చంద్రమ్మ.
చంద్రమ్మ చంద్రమ్మ గేట్ అవకాశం.
సార్ మీరు సార్ ఒకే గలాట్ చేస్తాం.
నేనే నువ్వేనా
ఒకే కలా చేస్తాం చెప్పండి.
నువ్వు అబ్బాయిలే. దా సీను. Thank you.
చేసిన
నీకు పూలమాల అయిపోమా.
రాసిందా?
దా సీను. Very good. అబ్బా, ఇంత తప్పించుకున్నారంటే శాంతిపురం మండలం.
ఇందా సార్కి సార్
ఓకే, ఇది స్పెషల్ పార్టీ పిల్లలు మీరు కూడా రండి.
రండి మా.
సార్ మీరు రండి సార్. సార్ మీరు రండి రండి.
వేసారు, వేసారు.
మీ హెల్ప్ మేము ఉంటాం సార్. మీ హెల్ప్ మేము ఉంటాం సార్.
రండి.
రత్నాలు రత్నాలు
ఎవరన్నా చేశారా?
పర్వాలేదు.
నారాయణ బుజ్జి.
ఈ రికార్డు ఎవరైనా ఇచ్చారా మనకు?
ఆర్ఎం ఆర్ఎం సర్వీస్ ఇదే ఫస్ట్ టైం సార్.
బా, గ్రేట్.
ఇక్కడ చూడండి, ఈ పక్క చూడండి.
రా రత్నం.
రా.
రామా చంద్రమ్మ, రత్నం.
రండి సార్, మీరు కూడా రండి
రా సార్, మీరు రా.
జయకుమార్ నువ్వు రాయా.
సార్, రండి. ఈరోజు మేము కుప్పం రావడము, సార్ వాళ్ళకు ఈరోజు మేము మనస్తృప్తిగా సన్మానం చేయడం ఏమంటే, శాంతిపురం మండలం వెంకటేపురం గ్రామం, నేను జిల్లా పార్లమెంట్ తెలుగు మహిళని, చంద్రకళ నా పేరు.
ఈ అమ్మాయి మా గ్రామం చెందిన అమ్మాయి. ఈ పాప దగ్గర దొంగలు వెళ్తూ ఉంటే బండిలో ఐదు ఐదు కాళ్ళ మధ్య చైన్ లాక్కోపోవడం జరిగింది. అప్పుడు నేను ఇమ్మీడియట్గా మన రాళ్ళబూదుగూరు ఎస్ఐ సార్కి ఫోన్ చేయడం జరిగింది. సార్, మన సిఎస్ఆర్ కానీ అందరూ కూడా అదే పదహైదు నిమిషాల్లో ఎంకేపురంకి రావడం జరిగింది. డిపార్ట్మెంట్ మొత్తం వచ్చారు. వచ్చి అప్పటికప్పుడే సీసీ ఫొటోసు, ఏ రూట్లో వెళ్ళారు, ఎక్కడ వెళ్ళారు మొత్తం ఎంక్వైరీ చేశారు. ఒక అన్నీ చూశారు. ఒక వన్ మంత్ టైం ఇవ్వండి అమ్మా, ఖచ్చితంగా మేము పట్టుకోగలుగుతాము, పట్టిస్తాము కూడా అని చెప్పారు. సరే, ఏదో వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసినారులే, మాకు వస్తుందో రాదో దేవుడు ఎరుగు అని మేము నమ్మలేదు. ఖచ్చితంగా మా సొత్తు దొరుకుతుందని మేము నమ్మలేదు. కానీ ఈరోజు నిజంగానే మా పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసి పెట్టినారంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు నిజంగానే చేయొచ్చు మొక్కుతున్నాం. ప్రజలందరికీ కూడా మీరు ఇదే విధంగా స్పందించి ప్రజలకు ఇదే విధంగా పనిచేసి పెద్ద ఆయన మంచి పేరు తేవాలని, మీరు మంచి స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఇంకా ఎంత చెప్పినా పోలీస్ డిపార్ట్మెంట్కి నేను నేనేం రుణం తీర్చలేము. ఈరోజు మా గోల్డ్ మాకు ముప్పై గ్రాములు మా పోలీస్ డిపార్ట్మెంట్, మా సిఎస్ఆర్ కానీ ఎస్ఐ ఎస్ఐ సార్ కానీ ఇక్కడ ఉండే స్టాఫ్ అంతా కూడా కష్టపడి ఈరోజు మా గోల్డ్ మాకు ఇవ్వడం జరుగుతూ ఉంది. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాం sir. Thank you, thank you very much sir.